నమస్కారం మిత్రులారా, ఆకుల మాయాజాలంతో మళ్ళీ ఒకసారి మేము మీ ముందుకు వచ్చాము. మీకు ఒక అద్భుతమైన అనుభూతి అంటే మీ మనస్సు ఇక్కడే తెరుచుకుంటుంది, మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి ఒక మాయాజాలాన్ని మిత్రులారా నేను మీ ముందుకు తీసుకొచ్చాను. దీనిని మిత్రులారా మిస్ చేయకండి. అలాగే దీన్ని ఎలా చేయాలో ట్రిక్ను నేను మీకు రివీల్ చేయబోతున్నాను. ఈ వీడియోకి 200 కంటే ఎక్కువ లైక్స్ వస్తే ఈ వీడియోలో మిత్రులారా అద్భుతమైన ట్రిక్ ఉంది. ముందుగా నేను మీకు ప్రదర్శన చూపిస్తాను, అది ఎంత అద్భుతంగా ఉంటుందో. ఈ ట్రిక్కు సంబంధించి మేము ఇక్కడ 200 వీడియోల లక్ష్యాన్ని పెట్టాము అని చెప్పొచ్చు. 200 లైక్స్ లక్ష్యాన్ని మేము ఇక్కడ పెట్టాము. 200 లైక్స్ వెంటనే వేయండి, అప్పుడు నేను దీని సొల్యూషన్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మరి త్వరగా మనం ప్రారంభిద్దాం. ఈ డెక్ను ముందుగా మీ ముందే ఇక్కడ సెట్ చేసుకుంటాను. మిత్రులారా, స్వాతి కొంచెం దగ్గరికి రావాలని చెబుతాను. నేను ఈ డెక్ను ఇక్కడ సెట్ చేసుకుంటాను. సెట్ చేసిన తర్వాత స్వాతిని కథలో ఎక్కడైనా స్టాప్ అనమని చెబుతాను. అప్పుడు మనం అక్కడి నుంచి ఏదైనా ఒక కార్డును తీసుకుంటాం. సరే, స్వాతి ఇక్కడ నాకు స్టాప్ అనింది. ఇప్పుడు ఈ కార్డు ఏదో నాకు తెలియదు, స్వాతికి కనిపిస్తోంది, మీకు కూడా కెమెరాలో కనిపిస్తోంది, కానీ నాకు మాత్రం తెలియదు. ఇప్పుడు ఈ కార్డు ఈ డెక్లో మిస్సింగ్ అయింది. కానీ ఏ డెక్లో లేదా ఈ డెక్లో ఏ కార్డు మిస్సింగ్ అయిందో నాకు నా మెమరీలో గుర్తు వస్తుంది. ఏ కార్డు మిస్సింగ్ అయిందో నేను మొత్తం డెక్ను ముందుగా చూస్తాను. అప్పుడు మీకు చెప్పగలను ఏ కార్డు ఇక్కడ మిస్సింగ్ అయిందో. ఇక్కడ నేను త్వరగా దీన్ని షఫుల్ చేస్తాను. అప్పుడు మీకు ఖచ్చితంగా చెప్పగలను ఏ కార్డు ఇక్కడ మిస్సింగ్ అయిందో, ఏది నిజంగా మిస్సింగ్ అయిందో. త్వరగా త్వరగా నా కళ్ళ ముందు రారారా. బ్రేక్ టైం 05S. సరే, నేను ఇక్కడ మొత్తం డెక్ను పూర్తిగా పరిశీలించేశాను. మిత్రులారా, మొత్తం డెక్ను చూసిన తర్వాత నేను మీకు ఇది చెప్పగలను. నా మెమరీలోకి ఆ కార్డు వచ్చేసింది. ఆ కార్డు ఏమిటంటే మిత్రులారా, చీడీ క్లబ్ 10. అవును, చీడీ 10. మిత్రులారా, మీ ముందే ఉంది చీడీ కార్డు. మీకు నమ్మకం లేకపోతే మిత్రులారా, మళ్ళీ ఒకసారి మనం దీన్ని షఫుల్ చేస్తాం. ఎక్కడి నుంచైనా మనం కార్డులను షఫుల్ చేస్తున్నాం. షఫుల్ చేసిన తర్వాత మిత్రులారా, ఇప్పుడు ఒక కార్డు కాదు, రెండు కార్డులతో మీకు చూపిస్తాను. మళ్ళీ స్వాతిని పిలుస్తాను. స్వాతి, దయచేసి నాకు సహాయం చేయండి. ఇక్కడ ఎక్కడైనా మీరు స్టాప్ అని చెప్పండి. మిత్రులారా, ఇక్కడ రెండు కార్డులు తీసేస్తాం. ఈ రెండు కార్డులు మేము ఇక్కడ తీసేసాం మిత్రులారా. ఈ రెండు కార్డులు నాకు మళ్ళీ ఏవో తెలియదు. ఈ రెండు కార్డులు మీరు చూశారు, స్వాతి చూశారు మిత్రులారా. కానీ నేను ఇక్కడ మీకు చెబుతాను ఈ రెండు కార్డులు ఏవో అని. మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నేను ఈ డెక్ను మళ్ళీ చూస్తాను. డెక్ను చూసి మిత్రులారా, ఈ రెండు కార్డులు ఏవి మిస్ అయ్యాయో నేను మీకు చెబుతాను. అందువల్ల నేను త్వరగా ఈ డెక్ను చూస్తాను. డెక్ను చూసిన తర్వాత మిత్రులారా, ఇక్కడ మీకు ఏ రెండు కార్డులు మిస్ అయ్యాయో చెబుతాను. సరే, ఈ డెక్ను నేను ఇక్కడ పూర్తిగా చూసేశాను. మళ్ళీ ఒకసారి ఈ డెక్ను తిప్పేస్తాను. మిత్రులారా, ఈ డెక్ను మళ్ళీ తిప్పిన తర్వాత ఇక్కడ మీకు చెబుతాను మిత్రులారా, ఏ కార్డులు ఇక్కడ మిస్ అయ్యాయో. సరే, నేను ఇక్కడ ఈ డెక్ను పూర్తిగా చూసేశాను. ఈ డెక్ను పూర్తిగా చూసిన తర్వాత మిత్రులారా, నేను ఇక్కడ చెప్పగలను ఇందులో ఏ రెండు కార్డులు మిస్ అయ్యాయో. అంటే ఇక్కడ మిస్ అయిన కార్డులు మిత్రులారా ఇవే ఇక్కడ ఉన్నాయి.
ఒకటి చిద్ది క్లబ్ దస్సా 10, మరొకటి హుకుం స్పేడ్ దుగ్గి 2. అయితే చూద్దాం చిద్ది దాన్ని. ఓకే, హుకుం దుగ్గి మరియు చిద్ది దస్సా. మిత్రులారా, మా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? దయచేసి మిత్రులారా చెప్పండి. ఈ డెక్లోని కార్డులను చూసి మేము చెప్పగలిగాం హుకుం దుగ్గి మరియు చిద్ది దస్సా ఇక్కడ మిస్ అయ్యాయి. ఇది మిత్రులారా నేను రివీల్ చేయబోతున్నాను. ఈ ట్రిక్ను నేను రివీల్ చేయబోతున్నాను. ఈ వీడియోకి ఇక్కడ 200 కంటే ఎక్కువ లైక్స్ వస్తే. మరియు మిత్రులారా, ఇంకా ఇతర ట్రిక్స్ ఎలా చేయాలో కూడా నేను మీకు చెబుతాను. అందుకోసం సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, ఈ వీడియోను లైక్ చేయండి మరియు 7 Games హిందీని చూస్తూ ఉండండి. జై హింద్.